Welcome to S T R News. వార్తలు చదువుతుంది మీ మాధురి.
హైదరాబాద్లో ఈ నెల పదవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు జరుగుతున్న డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీల సందర్భంగా ఈ నెల పదహారవ తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు మిస్ వరల్డ్ పోటీలో పాల్గొనే ఇరవై రెండు మంది వివిధ దేశాలకు చెందిన సుందరీమణులు మహబూబ్ నగర్ జిల్లాలో ప్రసిద్ధ పిల్లల మర్రి మహావృక్షాన్ని సందర్శించుకున్నారు. ఈ నేపథ్యంలో మల్టీ జోన్ టూ ఐజీ శ్రీ సత్యనారాయణ IPS ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాకు విచ్చేసి పిల్లల మర్రిలో నిర్వహించబోయే బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించి అవసరమైన సూచనలు డీఐజీ మరియు ఎస్పీకి అందించారు. ఈ సందర్భంగా ఐజీ మాట్లాడుతూ ఈ సందర్శనను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని మూడు స్థాయిలు భద్రత ఏర్పాటు చేస్తామన్నారు. సుమారు వెయ్యి మంది పోలీసులు సిబ్బందితో ఈ భద్రత చేపట్టబడుతుంది. హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్ వరకు ట్రాఫిక్ అంతరాయం లేకుండా అధికారుల పర్యవేక్షణ చేపడతారు. ఈ కార్యక్రమంలో డీఐజీ ఎల్ఎస్ చౌహాన్ ఐపీఎస్, జిల్లా S P D Janaki I P S, D S P Venkateswarlu, rural C I Gandhi Naik, traffic inspector Bhagavanth Reddy మరియు ఇతర పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కేదార్లో పండితుడే కానీ
Aerial root sir of banyan tree aerial
అప్పు బ్రాకిష్ వాటర్లో ఉంటుంది. అవిసీనియా మర్ర చెట్లు అంటారు కదా,
aerial ఇప్పుడు ఇంటికి రాను బ్రదర్.
మర్ర చెట్టు, మర్ర చెట్లు అని.
ఎన్ని
ఊట వేళ్ళేమో మొగలి, ఓడ వేళ్ళేమో దీనికి.
ఆఫ్ బ్యానియన్.
సార్, అక్కడి నుంచి వచ్చాక ఇక్కడ డిఎఫ్ఓ అసలు ఇది
దీని హిస్టరీ గురించి చెప్పారు.
ఎట్లా రివైవ్ చేస్తున్నారు అది చెప్తారు. ఇక్కడ ఇక్కడ
Like banyan develop aerial roots called.
రాలేదు కానీ
లోన ఇబ్బంది, లోన మరి మీడియా వాళ్ళు, మీడియా వాళ్ళకి వీళ్ళ పాసలు వాళ్ళ లోకల్ వాళ్ళకి
లోన కష్టం. అది వీళ్ళే ఎనభై మంది ఉన్నారు సార్ ఇక్కడ.
ఇది మంచిగా చూసుకోండి.
వీళ్ళు ఎయిటీ మెంబర్స్.
ఎందుకంటే ఇక్కడ కూడా ఇంపార్టెంట్ కదా, వీళ్ళకి ఎప్పుడు రాదు కదా ఛాన్స్ అండి. అట్లా అని ఇక్కడ లోకల్.
Okay sir, okay sir.
ఈ నెల పదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు హైదరాబాద్ నగరంలో డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్న సందర్భంలో ఈ నెల పదహారవ తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు సుమారు ఇరవై రెండు అమెరికా ఖండాలు, అంటే దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికా ఖండాల నుంచి ఇరవై రెండు దేశాలకు సంబంధించిన కంటెస్టెంట్స్, కాంపిటీటర్సు ఏడు వందల సంవత్సరాల చరిత్ర గల పిల్లల మర్రి మహావృక్షాన్ని తిలకించడానికి ఇక్కడికి వస్తున్నారు. ఆ ఇరవై రెండు దేశాల నుంచి రిప్రజెంట్ చేసే ఈ కాంపిటీటర్స్ ఇక్కడ రావడం వల్ల పోలీస్ శాఖ చాలా ప్రతిష్టాత్మకంగా very comprehensive meticulous security plan తయారు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ యొక్క టూర్ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా చేయడానికి ఎస్పీ మహబూబ్ నగర్ జానకి గారి ఆధ్వర్యంలో D I G Jogulamba Gadwal and I G multi zone అయిన నేను సూపర్వైజన్లో పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. త్రీ లేయర్డ్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా రివ్యూ మీటింగ్ తీసుకుని ఎంతో ప్రతిష్టాత్మకంగా మూడోసారి భారతదేశంలో జరుగుతున్న ఈ పోటీల్లో ఎక్కడ కూడా ఎటువంటి అసౌకర్యం కానీ అవాంఛనీయ సంఘటనలకి తావివ్వకుండా చూడాల్సిన బాధ్యత local administration as well as police శాఖ మీద ఉందని చెప్పడంతో అడిషనల్ డీజీ గ్రేహౌండ్స్ స్టీఫెన్ రవీంద్ర గారి ఆధ్వర్యంలో, అట్లాగే మా డీజీ గారి పర్యవేక్షణలో ఈ యొక్క బందోబస్తు పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన తర్వాత welcome నుంచి ఇక్కడ మ్యూజియం ఆ, లోనికి వెళ్ళటం, ఈ పిల్లల మర్రి యొక్క ఆ, ప్రాముఖ్యత, హిస్టరీని కన్సర్న్డ్ ఆఫీసర్స్ బ్రీఫ్ చేయడం జరుగుతుంది. ఫాలోడ్ బై హైటీ ప్రోగ్రామ్ ఉంటుంది. మళ్ళీ తర్వాత ఎన్ రూట్లో ఎక్కడ ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకోకుండా ఏ- వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ సుమారు వంద కిలోమీటర్ల పైనే ఉంది ఆ, వాళ్ళు బస్సు స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడ రావటానికి. సో మళ్ళీ తిరుగు ప్రయాణం వరకు, వాళ్ళకి వెళ్ళే వరకు అన్ని జాగ్రత్తలు, కంటింజెంట్ ప్లాన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే బయట రోడ్డుకి ఇరువైపులా ఎవరైతే కొన్ని కొంతమంది పాస్ హోల్డర్స్, ఇన్వైటీస్ వస్తారో వాళ్ళందరూ కూడా చక్కగా హుందాగా, చాలా మన ప్రతిష్టని, మన ప్రాంత ప్రతిష్టని ఇనుమడించే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ అది ఎన్షూర్ చేసుకుంటానికి మేము అన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటున్నాం. సో వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ, ఇక్కడ ఉన్న వాళ్ళకి మంచి అనుభూతి కలగాలి. అదేవిధంగా వాళ్ళు కూడా ఇంత ఏడు వందల సంవత్సరాల చరిత్ర గల ఏన్షియంట్ మహావృక్షాన్ని, పిల్లల మర్రి మహావృక్షాన్ని చూసామనే అనుభూతి వాళ్ళకు కూడా ఉండాలి. తద్వారా మన యొక్క ప్రవర్తన కూడా వాళ్ళు అక్కడ కన్వే చేయాలి. సో ఆ విధంగా ఉండటానికి మంచిగా ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దానికి తగ్గ precautionary measures three sixty degrees ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. ప్రతి ఒక్కరికి మిస్ వరల్డ్ అంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు ఆల్రెడీ ఆ దేశాల మిస్ కింద సెలెక్ట్ అయిన వాళ్ళు. సో వాళ్ళు చూడాలనే, వాళ్ళ దగ్గరికి దగ్గర నుంచి చూడాలనే కోరిక ఉంటుంది. ఆ నేపథ్యంలో చాలా కరెక్ట్గా బిహేవ్ చేయాలి, పోలీసు సూచనలు పాటించాలి. మన యొక్క ఏ చిన్న పొరపాటు జరిగినా, ఏ సైడ్ నుంచి ఒక్కళ్ళిద్దరు చేసినా అది దేశానికి, రాష్ట్రానికి, మన ప్రాంతానికి ప్రతిష్టకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త, అన్ని జాగ్రత్తలు, అన్ని ప్రికాషన్ మెజర్స్ మేము తీసుకుంటున్నాం.
Thank you. వెయ్యి మంది అంటే రూట్ బందోబస్తు ఎక్కువ మాకు. మీకు అందరూ తెలుసు, ఇది నేషనల్ హైవే, లాంగెస్ట్ హైవేలో వాళ్ళు ప్రయాణం చేస్తారు కాబట్టి ఆ, ఎక్కడ కూడా ట్రాఫిక్ పరంగా వీళ్ళకి అవాంతరాలు జరగకూడదు. వీరి ద్వారా సామాన్య ప్రజలకు కూడా ఎటువంటి అవాంతరాలు జరగకోకుండా పూర్తి స్థాయిలో ట్రాఫిక్ వింగ్ని యాక్టివేట్ చేసి సుమారు వెయ్యి మంది ఆఫీసర్లతో సహా వెయ్యి మందిని డిప్లాయ్ చేయడం జరుగుతుంది. మహబూబ్నగర్ జిల్లాలో ఇది ఒకటేనండి. మల్టీ జోన్ టూ అంటే హైదరాబాద్ రీజియన్, అంటే నా ఆధ్వర్యంలో ఉండే దాంట్లో బుద్ధవనం అని అది అది కూడా ఆ రోజు వెళ్తున్నారు అక్కడికి. ఆ, నాగార్జున సాగర్ దగ్గర ఉంటుంది. ఇది కాకుండా వరంగల్, ఆ, ములుగులో రామప్ప టెంపుల్. సో ఈ నాలుగు, ఆ, అట్లాగే యాదాద్రి, ఇవన్నీ కూడా కొద్దిగా అవుట్ సైడ్లో ఉన్నవి. మిగతా అంతా విసినిటీలోనే ఆ ప్రాంతాలు. ఎందుకంటే మన యొక్క ఆ ప్రాంతం యొక్క విశిష్టత, చరిత్ర, హెరిటేజ్, ఆ వారసత్వం, ఈ సంస్కృతి గురించి వాళ్ళు తెలుసుకోవాలని, చూడాలనే జిజ్ఞాస వాళ్ళకు ఉంటుంది. తద్వారా మన ఏరియా కూడా, మన యొక్క పరిస్థితులు కూడా ప్రపంచానికి చాటి చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ఆ, అందరూ చాలా సంయమనంగా, ఆ, చాలా మంచి హుందాగా ఉండాల్సిన విధంగా ఉండాలని పోలీస్ శాఖ కోరుతుంది. ఇప్పుడు మాత్రం ఆ, కొద్దిగా ఆ, వాళ్ళు ఆ, ఇక్కడ లోకల్ లోపల ఎక్కడైతే ఉందో ఆ కాస్త టైం మాత్రం ఇర్రెగ్యులర్గా కాకుండా ఆ, కాస్త కంట్రోల్డ్గా ఉండేటట్టుగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. అట్లని మొత్తం ఎవరు రాకుండా, ఎవరు లేకుండా కాదు. ఆ, భారీ లెవెల్లోనే స్వాగత సత్కారాలు అన్నీ జరుగుతూ ఉంటాయి డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ ఎస్పీ గారు, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. ఇక్కడ పిల్లల మరి దగ్గర కూడా నార్మల్గా ఉన్న వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా అన్నీ ఉంటుంది. బై the same time వాళ్ళ సేఫ్టీ, సెక్యూరిటీ చాలా హైయెస్ట్ ఇంపార్టెంట్. వరల్డ్ లెవెల్లో రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకుని, ఎ- ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుని విజయవంతం చేయడానికి పోలీస్ శాఖ కృషి చేస్తుంది.
మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.